నా మీ పేరునా?
చెప్పండి సార్. శ్రీనివాసులు సార్.
ఏ ఊరు మంది?
పార్లపల్లి సార్.
పార్లపల్లి. అయితే మీది వచ్చేసి ఎమ్మిగనూరు మండలమే.
ఎమ్మిగనూరు మండలం.
మిరప ఈ రకం ఏమి వేసుకున్నాం?
సూపర్ డీలక్స్ వేసినాను సార్.
సూపర్ డిలక్స్ రకం వేసుకున్నాం.
అవును సార్.
అయితే దీనికి గాను మనం ఏదైతే MetaX అనేది భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX స్ప్రే చేసావు కదా, డబ్బాలు లేవా?
అవును సార్. డబ్బాలు ఇంటి దగ్గర ఉండే సార్, కోసేసుకున్నాము మందు కలుపుకునే.
ఓకే ఓకే డన్. నేను ఓకే ఉన్నాయని అడుగుతున్నా. అయితే మీరు వచ్చేసి MetaX స్ప్రే చేసుకోకముందు మీ తోట ఎట్లా ఉండేదన్నా?
గ్రోత్ నిలబడింది సార్, పూత లేకుండా.
ఓకే.
నల్లి ఎక్కువ ఎక్కువ అంటే అది ఆర్గానిక్ మందు ఇది మన మన MetaX కొట్టిన తర్వాత సిగుసు అట్లే వచ్చింది, పూత కానీ బాగా నీట్గా వచ్చింది సార్.
చిగురు వచ్చింది, గ్రోత్ మంచి గ్రోత్ వస్తూ మంచి పూత కూడా వస్తుందా? ఇంకా ఇంకేమేం పోయినాయి?
పూత కూడా వస్తుంది. నల్లి దోమ తెల్లదోమ ఏం కనపడడం లేదు సార్.
ఎర్రనల్లి, త్రిప్సు మైట్స్ క్లీన్ అయిపోయినాయి. తోట అయితే డిలక్స్ రకం ఈ విధంగా ఉందండి.
క్లీన్ అయిపోయింది.
పార్లపల్లి గ్రామం ఇది. ఇది వచ్చేసి ప్రతి రైతన్న కూడా డిలక్స్ రకం మీద కొట్టచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు కదా. డిలక్స్ రకం అని కాదండి, ఏదైనా మిరప ఒకటే.
ఏ దానికైనా కొట్టచ్చు సార్ ఇది.
ప్రతి దాంట్లో వచ్చే తెల్లదోమ, ఎర్రనల్లి ఏదైనా ఒకటే. ప్రతి రైతన్న కూడా స్ప్రే చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
శివసాయి అంగడి సార్, కంపాడోళ్ళ అంగడి
కంపాడంగల కంపాడోళ్ళంగట్లో శివసాయి ఫర్టిలైజర్ వాల్మీకి విగ్రహానికి ఎదురుగా తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నాం సార్.
అంటే దీన్ని మీరు ఎన్నిసార్లు కొట్టుకున్నారు దీన్ని?
రెండు సార్ ఒక్కసారి కొట్టినాం సార్, వేరే చేనుకి ఒకసారి కొట్టినాం,
అంటే దీనికి కొట్టిన తర్వాత నచ్చడం వల్ల ఇంకొక పొలానికి కూడా కొట్టుకున్నారు.
ఇంకొక పొలానికి కొట్టినాం.
అయితే ప్రతి రైతన్నకు చెప్పొచ్చా దీన్ని?
బంగారు లాగా చెప్పచ్చు సార్, కొట్టుకునొచ్చు కూడా.
హ్యాపీనే కదా?
హ్యాపీనే సార్, చెప్పచ్చు సార్, ఇబ్బంది లేదు సార్.
ప్రతి రైతన్నకు చెప్పొచ్చు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదన్నా? అయితే దీన్ని కొట్టుకున్న తర్వాత ఈ చిగురు అనేది నీట్గా వస్తుందా, న్యాచురల్గా ఏమైనా నిమ్మకాయ కలర్ అవుతుందా?
న్యాచురల్గా మన నలుపు దాంట్లోనే వస్తుంది సార్, సిగుసు వస్తుంది.
నలుపుగానే వస్తుంది. ప్రతి రైతన్న స్ప్రే చేసుకోవచ్చా?
బంగారు లాగా చేసుకున్నది సార్.
బంగారులాగా చేసుకోవచ్చు. అంటే ప్రతి రైతన్న ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. మంచి పూత కూడా వస్తుందన్న?
పూత బాగా నీట్గా వస్తుంది సార్, పూత కూడా నీట్గా వస్తుంది.
నీట్గా పూత కూడా నీట్గా వస్తుంది. ప్రతి రైతన్న స్ప్రే చేయొచ్చు కదా దీన్ని, ఇబ్బంది అయితే లేదు కదన్నా?
బంగారు చేయచ్చు సార్, ఇబ్బంది లేదు సార్.
ఎకరానికి ఎంత పడింది?
ఎకరానికి పదహైదు వందలు సార్. అది దాంట్లోకి అది పోలీసు ఇచ్చినారు సార్.
ఎకరానికి పదహైదు వందలు రెండు బుడ్డీలు. పోలీస్ వేసుకున్నావు, ఓకే, పోలీస్ వేసుకున్నావు, MetaX పోలీసు కొట్టుకున్నారు.
అవును సార్, కొట్టుకున్నాను.
ఎర్రనల్లి కానీ ఈ త్రిప్స్ మైట్స్ క్లీన్ అవుతూ మంచి గ్రోత్ వస్తూ దగ్గర దగ్గర గెనుపులే వస్తున్నాయి కదా.
క్లీన్ దగ్గర దగ్గరే వచ్చినా సార్.
ప్రతి రైతు కొట్టొచ్చు కదా. ఇప్పుడు డిలక్స్ మీద మీరు కొట్టారు, రెండు ఎకరాలు కొట్టుకున్నారు, హ్యాపీనే కదా.
బంగ ఖచ్చితంగా కొట్టచ్చు సార్ డీలక్స్ రకాలు కూడా.
ఇంతకుముందు ఉన్న తోటకి ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది రిజల్ట్?
ఆల్టి ఆల్టిమేరు ఆల్టిమేరు బొఫ్రీ కొట్టింటే కూడా ఇంత సిగుసు నీటికి బాగా ఎలా పెట్టలేదు సార్.
ఎన్నో రకాల మందులు వాడింటారు కదా.
ఎంత రావాలో అంతే వచ్చేది. మరి మూడు రోజులకి నాలుగు రోజులకి మరి ఇట్లా ముదురుకునే.
ఓకే
ఈ మందు కొట్టిన తర్వాత ఏడు రోజులు అయింది, నీట్గా ఉండదు ఈ పద్ధతికైనా.
ఓకే ఓకే ప్రతి రైతన్నకు చెప్పొచ్చు అంటావు.
చెప్పచ్చు సార్.
అయితే నెక్స్ట్ రౌండ్ దీనికి వచ్చేసి మంచి పూత మీద బాగుంది ఆరోగ్యంగా. అలానే అది మెయిన్గా ఇంకొకటి చిన్న చిన్నగా ఎక్కడైతే ఈ డిలక్స్ రకం మీద ఇంత ఆరోగ్యంగా వచ్చింది కదన్నా, దీని మీద ఖచ్చితంగా వైరస్ను కూడా రానియకుండా ఆపుకోవడానికి సింజెంటా కంపెనీ సిమిడోసు ఎలాస్టల్ నియో, సింజెంటా వాళ్ళది సిమిడోసు ఎలాస్టల్ నియో అనేది చాలా బ్రహ్మాండమైన వర్క్ ఉంటుంది.
అలా
దాన్ని స్ప్రే చేసుకో నెక్స్ట్ రౌండ్కి. దాని తర్వాత ఇదే భూమిత్ర ఆర్గానిక్స్లో త్రిగుణాస్త్ర అని వస్తుంది, దాన్ని చేసుకుందు. ఏదైతే సిమిడోసు ఎలాస్టల్ నియో అయిపోయిన తర్వాత ఇదే భూమిత్ర ఆర్గానిక్స్ది త్రిగుణాస్త్ర అని వస్తుంది అన్న, దాన్ని స్ప్రే చేసుకుందు. హ్యాపీనే కదా మొత్తానికి?
Happy sir.
Okay, thank you అన్న.